Hi friends, welcome to my channel H M J Telugu. మనం వేళ ఈ వీడియోలో చూడబోతున్నాం సిల్వర్ వాచీలు. Ninety two point five silver అనమాట. ఇది పక్కా ninety two point five silver ఉంటుంది, క్వాలిటీ అనమాట ఇది. నైంటీ టూ పాయింట్ ఫైవ్ అంటే వాచ్కి వచ్చి స్టోన్స్ వచ్చినాయి, రెడ్ కలరు వైట్ కలర్ అనమాట. వాచ్ లోపల వచ్చి పింక్ కలర్ స్టోన్స్ వచ్చినాయి. బైక్లు అంతా చూసారా, వైట్ స్టోన్స్ గ్రీన్ స్టోన్స్ ఉంది, ఎంత లుక్గా ఉందో చూసారా. వాచ్ బెల్ట్ అంతా గ్రీను వైట్ ఉంటాయి. బటన్ సిస్టమ్ అనమాట ఇది. పిన్ టైపు నొక్కాలి, మళ్ళీ ప్రెస్ చేయాలి గట్టిగాని. సిల్వర్ స్టోన్స్ ఉన్నాయి కదా, సిల్వర్తోని స్టోన్స్తోని వెయిట్ అనమాట. స్టోన్స్ లెస్ ఉండదు, వాటితోనే వెయిట్ తీసుకోవాలి. ఈ వాచ్లు ఆర్డర్ పెట్టుకోవచ్చు మీరు కావాలితే. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే ఇంకా వాచ్ మోడల్స్ ఫొటోస్ పెడతాను చూడండి, లాస్ట్లో వస్తాయి ఫొటోస్. మోడల్స్ ఏమైనా కావాలంటే చూడండి, లాస్ట్లో ఫొటోస్ పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఈ వాచ్ వెయిట్ వచ్చి నలభై రెండు గ్రాముల తొమ్మిది వందల యాభై మిల్లీలు వస్తుంది. సిల్వర్లోనే ఇది వేరే మోడల్ అనమాట. ఇందులో మోడల్స్ కూడా ఉన్నాయి, అవి ఫోటో కావాలంటే ఫోటో పెడతాను. ఇందులో ఇప్పుడు రెండు వాచ్లు చూపిస్తున్నాను. ఇది ఒక మోడల్ అనమాట. చూసారా, ఇది కోడిగుడ్డ ఆకారంలో వచ్చినాయి, మధ్యలో రౌండ్ వచ్చింది. ఫుల్ వైట్ స్టోన్స్ అనమాట ఇవన్నీ. ఫుల్ వైట్ స్టోన్, లోపల కూడా వైట్ స్టోన్సే, లోపల ముళ్ళు అయ్యి కూడా కలర్స్ మారుతాయి, స్టోన్స్ కలర్స్ మారుతాయి. చుట్టూరు వైట్ వచ్చి రెడ్ కాలితే రెడ్ వస్తుంది, గ్రీన్ కాలితే గ్రీన్ వస్తాయి. బెల్ట్ అంతా కోడిగుడ్డు షేప్ వచ్చింది, మధ్యలో మటుకు రౌండ్ షేప్ వచ్చింది. వైట్ స్టోన్స్ ఫుల్ కానీ. బ్యాక్ సైడ్ కూడా ఒకలాగా ఉంటుంది, అంతా సిల్వర్ అనమాట. Ninety two point five silver అనమాట ఇదంతానే. వెండి ఇదంతానే, వెండి కాదనుకోకండి, నైంటీ టూ పాయింట్ అంటే వేరేదనుకోకండి, వెండి అనమాట. వాచ్ మోడల్ చూడండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. దీని వెయిట్ వచ్చి నలభై ఎనిమిది గ్రాముల యాభై మిల్లీలు వస్తుంది తూకం అనమాట ఇది వెయిట్.